మనం ఎవ్వరికీ భయపడకుండా ఉండాలి అంటే మనకు ఉండాల్సిన ఐదు బలాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. ఈ ఐదు బలాలతో మనం ధైర్యంగా ఎవ్వరికీ భయపడకుండా, అలానే ఎవరి ముందు మనం తక్కువ కాకుండా బ్రతకవచ్చు. కొన్నిసార్లు ఈ ఐదు బలాలు ఉన్నవారు మనల్ని చిన్న చూపు చూసి మాట్లాడతారు మరియు మనల్ని భయపెట్టడానికి కూడా తప్పకుండా ప్రయత్నిస్తారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అందులో మొదటిది స్థిరమైన ఆదాయం, డబ్బు, బంగారం మరియు ఆస్తి. మొదటిది డబ్బు. దీనికి సంబంధించినవి అంటే మనం బ్రతకడానికి స్థిరమైన ఆదాయం, అలానే ఏదైనా కష్టం వస్తే దాన్ని ఎదుర్కోవడానికి కూడా పెట్టుకున్న డబ్బు రావడం, ఇంకా ఏదైనా పెద్ద కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కోవడానికి కొంత ఆస్తి ఉండాలి. ఇవి ఉన్నవారు వీటిని కాపాడుకోవాలి, వీలైతే పెంచుకోవాలి. లేనివారు ఎంత కష్టమైనా ఎన్ని రోజులకైనా సరే ఖచ్చితంగా సంపాదించుకోవాల్సిందే. నిజమే కదా? ఇక రెండు, ఆరోగ్యం, అలానే శారీరక బలం, ఇంకా కూడా శుభ్రత మరియు డీసెంట్ క్లాత్స్ ఇవి. ఇక రెండవది ముఖ్యంగా ఆరోగ్యం. దీనికి సంబంధించినవి మీకు అనారోగ్య సమస్యలు రాకుండా నివారించుకోవాలి. ఒకవేళ వచ్చినా పూర్తిగా నయం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కుదరకపోతే అది ఇంకా ఇంకా ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఆరోగ్యంతో పాటు ఎత్తు, దళం, రంగు, రూపంకు మనుషులు గుర్తింపునిస్తారు. కానీ వీటిలోని కొన్నిటిని మనం నేర్చుకోలేం. అయినా కూడా శారీరకంగా స్ట్రాంగ్గా ఉంటూ, ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంటూ, అలానే బట్టలు కొన్ని ఉన్నా కూడా సింపుల్గా ఉండి డీసెంట్గా కనిపించేది చే వేసుకుంటే మనం ఎలా ఉన్నా సరే ఇతరులకి మంచిగానే కనిపిస్తాం. ఇక మూడవది చదువు, గ్రాడ్యుయేషన్, ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ అండ్ ల్యాప్టాప్ వాడడం. ఈ చదువు మరియు దీనికి సంబంధించినది మన దేశంలో ప్రతి ఒక్కరికి కావాల్సిన కనీస చదువు గ్రాడ్యుయేషన్. అంటే ఏదైనా ఒక డిగ్రీ అనేది మనం ఖచ్చితంగా చేసే ఉండాలి. ఎందుకంటే ఒక కలెక్టర్ అనేది కావాలన్నా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు వేయాలన్నా కావాల్సిన కనీస విద్యార్హత డిగ్రీ. దీనితో పాటు అందరికీ రావాల్సిన లాంగ్వేజ్ ఇంగ్లీష్. మరీ గమనిస్తే చాలామంది కోపం వచ్చినప్పుడు లేదా ఇతరుల్ని ఇంకా ఇంకా కించపరచడానికి సడన్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెంటెన్స్ యూజ్ చేస్తారు. ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ అవ్వడం చాలా అవసరం. దీనితో పాటు హిందీ కూడా వస్తే ఇంకా మంచిది. ఈ లాంగ్వేజ్తో పాటు కంప్యూటర్ మరియు ల్యాప్టాప్ వాడటంపై కొంచెం అవగాహన అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. ఇక నాలుగు, లోకజ్ఞానం, హ్యూమన్ సైకాలజీ నేర్చుకోవడం, ఇంకా అప్డేట్ అవ్వడం. ఈ లోక జ్ఞానం అంటే మనకు ప్రతి దాని పట్ల కనీస అవగాహన ఉండాలి. ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు వారి స్వభావాన్ని అలానే ఉద్దేశాన్ని ఎంతో కొంతైనా ఖచ్చితంగా అంచనా వేయగలగాలి.
ఇక ఎక్కడా మోసపోకుండా ప్రతి దానిని సైంటిఫిక్గా మరియు ప్రాక్టికల్గా ఆలోచించాలి. కామెడీ మరియు కాంట్రవర్సీస్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా తెలియనివి తెలుసుకోవడం మరియు రానివి నేర్చుకోవడానికి ఇంపార్టెన్స్ అనేది ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. నేర్చుకోవడం అనేది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే ప్రస్తుతం మనం వాడుతున్నవి పోయి కొత్తవి వస్తూనే ఉంటాయి. నేర్చుకోకపోతే ఖచ్చితంగా వెనకబడిపోతామని గుర్తుపెట్టుకోండి. ఇక ఐదు, కుటుంబం మరియు కొన్ని మంచి మానవ సంబంధాలు. ఇందులో భార్యాభర్తలు మరియు వారి పిల్లలు మీరు మంచిగా లేనట్లయితే ఇతరులకు మీరు ఏదైనా అనడానికి అవకాశం ఇచ్చినట్లే అవుతుంది. నిజమే కదా? అలానే మంచి బంధువులు, స్నేహితులు, మనుషుల పరిచయాలు కూడా ఉపయోగపడతాయి. అందరినీ దూరం పెట్టి మనమే బ్రతకాలనుకోవడం కొన్ని రోజులు బాగుంటుంది. కానీ సమస్యలన్నిటి వచ్చినప్పుడు మనుషులతో తప్పకుండా చిన్న అవసరమైనా పడుతుంది. గుర్తుంచుకోండి, మనం చనిపోతే కనీసం శ్మశానంకు తీసుకువెళ్ళడానికి నలుగురు కావాలి. ఇక్కడ మనుషులందరూ మంచివారు కాదు అనేది ఎంత నిజమో, అందరూ కూడా చెడ్డవారు కా కాదు అన్నది కూడా అంతే నిజం. ఇక్కడ ఏ మనిషికైనా తను మరియు అతని కుటుంబమే మొదటి ప్రాధాన్యత. దీన్ని మనం అర్థం చేసుకొని అందరితో కుదరకపోయినా కొందరితోనైనా మంచి సంబంధాలు కలిగి ఉండడం ఎంతో మంచిది. ఇది ఎంతో ముఖ్యమైన విషయం కూడా. అలానే భయపడకుండా బ్రతకాలి అంటే ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ క్షణమైతే తెలుసుకుందాం. చాలా జాగ్రత్తగా వినండి. మొదటిది, అప్పు తీసుకోకూడదు. క్రెడిట్ కార్డ్స్ ఉండక ఉండొద్దు. దేనిని ఈఎంఐలో తీసుకోకూడదు. అసలు మీరు ఎవ్వరికీ కూడా కట్టాల్సిన అవసరం ఉండదు. మీ జీవితం ఎలా ఉండాలి అంటే, నువ్వు పని బంద్ చేసి ఒక సంవత్సరం తిరుపతికో వెళ్ళి అక్కడ వారు పెట్టేది తినుకుంటూ ప్రశాంతంగా బ్రతికినా కూడా నీకు ఏం కూడా అస్సలు కాదు. ఇక అసలు అప్పు చేయకుండా బ్రతకమని అంటారు, కానీ బ్రతకవచ్చు. నువ్వు భయపడకుండా బ్రతకాలి అంటే అప్పు తీసుకోకు, ఎవ్వరికి ఇవ్వకు. నెలకు కట్టే ఎలాంటి ఈఐఎంలు కూడా మరియు చిట్టీలు ఇవి ఏవి కూడా అస్సలు ఉండకూడదు. నీ దగ్గర ఉండాల్సింది డెబిట్ కార్డ్, అదే ఏటీఎం కార్డ్. క్రెడిట్ కార్డ్స్ వద్దు. ఇక రెండవది, ఎలాంటి చెడు అలవాట్లు ఉండకూడదు. అంటే గుట్కా, సిగరెట్, కళ్ళు, మందు ఇలాంటి అలవాట్లు ఉన్నా సరే స్లోగా మానుకోండి. ఎంతోమంది మారారు, నువ్వు కూడా అనుకుంటే ఖచ్చితంగా మారగలవు, నీ వల్ల అవుతుంది. జస్ట్ మీకు మారాలన్న ఆలోచన, ఓపిక ఉంటే చాలు. వీటితో పాటు బయట అమ్మే ఎలాంటి ఆహారం కూడా తినకూడదు. అలానే టీ, కాఫీలు కూడా తాగకూడదు. నువ్వు తినాలనుకుంటే ఇంట్లో చేసిన ఆహారమే తిను, ఎక్కువగా బయట తినకూడదు. అలానే ఇంట్లో పెట్టుకున్న టీ, కాఫీయే తాగాలి. ఎక్కువవి ఎక్కువ వాటికి ఎక్కువ అంత ప్రిఫరెన్స్ ఏమీ ఇవ్వకూడదు. టీ కాఫీలు కూడా రోజుకు రెండుసార్లు మించి అస్సలు తాగకండి. మీకు బయట తినాల్సి వచ్చినప్పుడు పండ్లు కొనుక్కొని తినండి. తాగాలనుకుంటే కొబ్బరి నీళ్లు తాగండి, అది కూడా మితంగానే. మీరు పది రూపాయలు పెట్టి టీ తాగే బదులు సేమ్ అదే పది రూపాయలను కేవలం రెండు అరటిపళ్ళు ఖచ్చితంగా వస్తాయి కదా. ఇక చెడు అలవాట్లు ఉన్న ఎవ్వరూ కూడా ధైర్యంగా ప్రశాంతంగా ఉండలేరు. మూడవది, అబద్ధం ఆడకూడదు. మిమ్మల్ని ఎవరైనా అడిగితే తెలిసిందే చెప్పండి, తెలిసినంతవరకే చెప్పండి. అది ఇతరుల గురించి అయితే తెలిసినా కూడా అస్సలు నోరు విప్పకండి, అస్సలు చెప్పకండి. ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేప్పుడు మూడో వ్యక్తి గురించి డిస్కస్ చేయకూడదు. ఒకవేళ డిస్కషన్ అవుతున్నా మనం నోరు జారవద్దు. మీకు చిన్న విషయం గురించి తెలియకపోయినా ఒప్పుకోండి. ఇక్కడ అందరికీ అన్ని విషయాల గురించి తెలిసే అవకాశమే అస్సలు లేదు కదా. ఇక అబద్ధాలు చెబితే ధైర్యంగా ఉండలేవు. ఒకవేళ నువ్వు చెప్పినా ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడుతుంది. ఇక నాలుగవది, ఎవరినీ మోసం చేయకండి. మోసం చేసే అవకాశం ఉన్నా కూడా అస్సలు పొరపాటున కూడా మోసం చేయవద్దు. అర్థమవుతుందా? ఇది కూడా అబద్ధంలానే ఏదో ఒకరోజు బయటకి తెలిసి మీరు సంపాదించుకున్న పేరు మొత్తం పోతుంది. ఇక ఐదవది, మీరు ఏ ఏజ్లో ఉన్నా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ప్రతి సంవత్సరం ఆ డబ్బు వేస్ట్ అని మాత్రం అస్సలు అనుకోవద్దు. మనం ధైర్యంగా ఉండడం కోసమే కదా. మనకు ఏదైనా జరిగితే ఫైనాన్షియల్గా ప్రాబ్లం రాకూడదని మాత్రమే ప్రతి సంవత్సరం రెగ్యులర్గా మీ ఇన్సూరెన్స్ని రెన్యువల్ చేసుకోండి. ఇవన్నీ పాటిస్తే బయట అందరూ భయపడుతున్నారు ఉన్నట్లు బ్రతకాల్సిన అవసరం మనకి అస్సలు లేదు. కాబట్టి ఏం చేయాలో ఏం చేయకూడదో అన్నీ మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. కానీ పెళ్లి చేసుకునే పిల్లలను కంటే మాత్రం మనం చనిపోయే వరకు భయపడుతూ బ్రతకాల్సి వస్తుంది. ఇందులో భయంతో పాటు ఎన్నో మంచి అనుభూతులు కూడా తప్పకుండా వస్తాయి. కాబట్టి మీరే ఆలోచించండి. ఇక నిర్ణయం కూడా మీరే తీసుకోవాలి. జాగ్రత్తగా ఆలోచిస్తే ఒక మంచి నిర్ణయం మీకే వస్తుంది. పొరపాటున కూడా చెడు నిర్ణయాలను అస్సలు తీసుకోకండి. కాస్త ఆలస్యమైనా సరే మంచి నిర్ణయమే తీసుకోండి. అర్థమైందా? Thanks for watching friends.